Anakapalli Brahmana Seva Sangam కార్యవర్గం స్థానిక జార్జ్ క్లబ్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు గౌరీపతి, గంటి రవికుమార్ పాల్గొన్నారు. నవంబర్ 24వ తేదీ కశింకోట మండలం ప్రమీల గార్డెన్లో అనకాపల్లి నియోజకవర్గం బ్రాహ్మణుల వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు సేవా సంఘం అధ్యక్షులు తెలిపారు. ఈ వన సమారాధనలో భాగంగా ఉదయం సూర్య నమస్కారాలు, శివుడికి రుద్రాభిషేకంతో కార్యక్రమం ప్రారంభమవుతుందని అన్నారు. అందులో భాగంగా పేద మహిళా వివాహానికి సహాయ సహకారాలు, మరో విద్యార్థిని చదువుకు ధన సహాయం అందిస్తున్నామని తెలియజేశారు.
24వ తారీఖు నవంబరు ఆదివారం ఉదయం 7 గంటల నుంచి ప్రేమిలా గార్డెన్స్లో కసింకోటలో బ్రాహ్మణ సమారాధన జరుగుతుంది. ఉదయం 7 గంటలకి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అనంతరం అల్పాహారం, తర్వాత వినోద క్రీడలు, ఆ తర్వాత భోజనాలు, తర్వాత వేదాశీర్వచనం అన్నీ కూడా చుట్టుపక్కల బ్రాహ్మణులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న బ్రాహ్మణుల అందరినీ కూడా ఆహ్వానించాం. దాంతోపాటు మునగపాక గ్రామస్తులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
బ్రాహ్మణ సంఘం తరఫు కార్తీక వన సమారాధన ప్రమీల చౌదరి గారి గుంతా ప్రభు గారి తోట కసింకోటలో నిర్వహించడం జరుగుతుంది. నియోజకవర్గ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని బ్రాహ్మణులు కూడా కుటుంబాలతో సహితంగా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిగా కోరుతున్నాం. రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
రేపు జరగబోయే ఈ కార్తీక వన సమారాధన మా బ్రాహ్మణ కుటుంబాల్లోని ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. ప్రతి ఒక్క కుటుంబంతో మేము ఉన్నామనే ఒక నమ్మకాన్ని కూడా పూర్తిగా వారికి చేరుతుందని మీ అందరం ఆ కృషి కోసమనే ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, దీంతో పాటు మా కుటుంబ సభ్యుల్లోని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి మేము చేయూతనిచ్చాము. అలాగే స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు మేము కట్టాము. ముందు ముందు కూడా ఎన్నో సహాయ సహకారాలు చేస్తామని ఈ కమిటీ నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారో, ఎటువంటి ఆశయానైనా మేము నెరవేర్చడానికి మేము అందరం నడుము కట్టామని ఈ పత్రికా ముందు అందరి ముందు మేము ఎంతో గర్వంగా తెలియజేస్తున్నాము. ఈ కలయిక ముఖ్య కారణం ఏంటంటే మాలో ఉన్న సంఖ్యాబలాన్ని తెలపడం కోసం కాదు ఇది. ఈ కలయిక చిన్న పెద్ద అనే అసమానతను తొలగించడానికి, లోటుపాట్లు ఏమున్నా మా కుటుంబ సభ్యుల్లోని వాళ్ళలో చదువు కోసం, ఆరోగ్య పరిస్థితుల కోసం ఎక్కడికి వెళ్ళినా సరే వృద్ధులు ఎక్కువగా కనిపిస్తున్నారు ప్రతి ఇంట్లో కూడా. పిల్లలు ఉద్యోగరీత్యా హైదరాబాద్లో, ముంబైలో, పూణేలో, చెన్నైలో, బెంగళూరులో వెళ్ళడం వల్ల ఒంటరిగా తల్లిదండ్రులు మాత్రం ఉంటున్నారు. వాళ్ళందరికీ మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని కల్పించడం కోసం ఈ వన సమారాధన ఇంత ఎక్కువ మందితో కలిపి చేయాల్సిన అవసరం వచ్చింది. దీనికి మా కమిటీ సభ్యులు ఎంతగానో కృషి చేశారు.
ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, మ్యూజిక్, మ్యాజిక్ షో కూడా ఉంటుంది. తర్వాత.